తొలగించడానికి రిపబ్లికన్స్ ట్రై చేసారే ఒక ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా దరిద్రం అయిపోయింది ప్రతి ప్రతిసారి నేను వాగ్దానాలు వాదనలు వినిపించేటప్పుడు పొలిటికల్ కరప్షనే రాజకీయ నాయకులు నేను ఒకసారి ఎగ్జాంపుల్ ఇచ్చాను అంటూ అమెరికాలోనే రాజకీయ నాయకులు అందరినీ ఒక పడవలో పెట్టి ముంచేస్తే మంచిదని ఆయన ఏమన్నా మమ్మల్ని ముంచిస్తే మాకంటే వరస్టోలు వస్తారని సో ఇప్పుడు మనం ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ పరికమాల రాజకీయ నాయకులందరినీ ముంచేయాలంటే సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ ప్రతి ఒక్కరు సర్పంచ్లు ఇండిపెండెంట్లు రండి కలిసి రండి లేదా నష్టపోయేది మీరే లక్షల కోట్లు అప్పు ఇప్పుడు చూడు పొంగులేటి రెడ్డి అదానితో ఏ డీల్ పెట్టుకున్నాడు ఇంత సీక్రెట్ గా కలవాల్సిన అవసరం ఏంటి ఈడీ నోటీసులు ఆయనకు పంపించి ఆయన కంపెనీని లాక్కోవడానిక లేదా ఆయన్ని బీజేపీలో చేర్చుకోవడానిక మరలా తెలంగాణ గవర్నమెంట్ ఏకనాథ్ సిండేలాగా డిస్ట్రాయ్ చేయడానిక లేదా మన బీసీలు ముఖ్యంగా వీళ్ళు అమ్ముడు పోయారు అమ్ముడు పోయిన బీసీలు వదిలేయండి పార్టీలు మారిన బీసీలు వదిలేయండి నేనున్నాను మీకు బీసీగా మన అరవై శాతం ఉన్న బీసీలు నడిపించడానికి క్రిస్టియన్ ముస్లిం ఎస్సీ ఎస్టీ మైనార్టీలు మనతో ఎలాగా ఉన్నారు బీసీలు ఏకమైతే దేశం వెరీ మచ్ రేవంత్ రెడ్డి మాట్లాడించాడేమో అదొక అనుమానం ఇన్వెస్టిగేషన్ లో ఎన్ని తేల్చుతాం రేవంత్ రెడ్డి రెచ్చగొట్టాడేమో నువ్వు వెల్రా శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి నువ్వు అదానే కలు అమ్మ కొండా శ్రీరేఖ హైడ్రా హైడ్రా డ్రామా మీద చాలా వ్యతిరేకత ఉంది డైవర్ట్ చేయాలి సబ్జెక్ట్ మ్యాటర్ అంటే నువ్వు మాట్లాడని ముఖ్యమంత్రి అన్నాడేమో తెలియదు ఇవన్నీ క్వశ్చన్స్ ఇన్వెస్టిగేషన్ మా ఇన్వెస్టిగేషన్లో ఇప్పుడు ఇప్పటి ఫిఫ్టీ పర్సెంట్ తెలిసింది ఇంకో డెబ్బై రెండు గంటలలో హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది మరి ముఖ్యమంత్రి మీదే కదా వ్యతిరేకత ఉంది ఇప్పుడు హైడ్రా మీద ఆయన నాగార్జున బిల్డింగ్ నోటీస్ ఇవ్వకుండా కూల్చారు వాళ్ళ బ్రదర్ బిల్డింగ్ నోటీస్ ఇచ్చి ముప్పై రోజులైనా కూల్చలేదు అందుకే కదా నేను తెలంగాణ హైకోర్టుని అప్రోచ్ అయ్యాను నేను అడిగిన ప్రశ్నలన్నీ నా పిల్లులో వారు అడిగారు దానికి ట్ ఈస్ గ్రేట్ న్యూస్ ఇస్ ఆనరబుల్ హైకోర్ట్ ఆఫ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అండ్ సుప్రీం కోర్ట్ ఆర్ గివింగ్ వై టుడే మై మ్యాటర్ ఎట్ త్రీ థర్టీ పిఎం ఇన్ ద సుప్రీం కోర్ట్ అబౌట్ దిస్ లూ కాంట్రవర్సి తిరుపతి టు షట్ షట్ ఈస్ టు దేర్ మౌత్స్ చేయాలి అది ఏటది నోర్ మూసుకొని ఉండరా లడ్డూ గురించి మాట్లాడద్దు అని రిజిస్టర్ అయింది డైరీ నెంబర్ కూడా కావాలంటే ఇచ్చి మమత ఇదిగో ఫోర్ ఫైవ్ ఎయిట్ డైరీ నెంబర్ ఫోర్ ఫైవ్ ఎయిట్ నైన్ వన్ బై ట్వంటీ ట్వంటీ ఫోర్ ఈ త్రీ థర్టీ కనే పిలిచారు ట్యాగ్ చేయడానికి పిలిచారు ఏ కరెక్షన్స్ ఉంటే మళ్ళీ ఇప్పుడు ఇమీడియట్గా వెళ్ళమన్నారు కరెక్షన్స్ అన్నీ అయిపోయాయి సుప్రీంకోర్టులో తిరుపతి లడ్డు విరిచిన మా ప్రేయర్ అన్నిటికంటే డిఫరెంట్ వాళ్ళ నలుగురికంటే ఒకటి సిబిఐ ఎంక్వైరీ జరగాలి ఎందుకంటే చంద్రబాబు నాయుడు అవినీతి పరుడుకి ఆదర్శమూర్తి ఆయన సిట్టు ఎంక్వైరీని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆయనకు అనుకూలంగా తీర్పిస్తాడని రెండోది ఎందుకంటే ఆయన గురించి నాకు తెలిసినంత ఎవరికి తెలియదు కనుక రెండోది తిరుపతిని యూనియన్ టెరిటరీ చేయమని లేదా స్పెషల్ స్టేట్ గా మూడోది ఇప్పుడు ఇమీడియట్గా గ్యాగ్ ఆర్డర్ ఇచ్చి పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ అలాగే ఎవరైనా జగన్మోహన్ రెడ్డి ఈ తిరుపతి లడ్డూ విషయంలో ఇంకెవడు మాట్లాడద్దు ఇప్పటికే కోట్ల మందిని బాధపరిచేరు మాట్లాడి దేవస్థానం మీద ఆరోపణలు అనవసరమైన ఆరోపణలు చేశారని నేను ఏదైతే ఫైల్ చేశానో అదే క్వశ్చన్స్ కోర్టు త్రీలో సుప్రీంకోర్టులో అడగడం జరిగింది సో ఇంకా చాలా ప్రేయర్స్ ఉన్నాయి బట్ దీస్ ఆర్ ద మెయిన్ ప్రేయర్స్ అర్జెంట్ నేనే పార్టీ ఇన్ పర్సన్ ఇంకెందుకు అడ్వకేట్లు అడ్వకేట్లు ఎప్పుడైనా ఆర్డర్లు తెచ్చారు ఎవడైనా ఐదు కోట్లు ఇస్తే అమ్ముడుపోతున్నారు మా అడ్వకేట్లు సో నేనే ఆ పదిహేను పదిహేను మ్యాటర్లో ఆర్గ్యూ చేశాను బై గాడ్స్ గ్రేస్ విత్ ద ఆనరబుల్ కోర్ట్స్ ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ విత్ కన్విక్షన్ స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపాం స్పెషల్ స్టేటస్ కి నోటీసులు ఇప్పించాం కామారెడ్డి రైతులకి న్యాయం చేసాం యూత్ కి న్యాయం చేసాం సిబిఐ అన్నది ఒక పెద్ద సంస్థ వంద మంది ఇన్వెస్టిగేషన్ లో ఉంటారు ఒకరిని ఇద్దరిని ముగ్గురిని కాదు మెనిపులేట్ చేయడానికి సిట్ లాగా ఓ రిటైర్డ్ జడ్జి చేస్తే ఒకరిని కొనేయచ్చు ఓ సిట్టింగ్ జడ్జిని చేస్తే మిస్లీడ్ చేయొచ్చు అంత సుప్రీం కోర్టు జడ్జెస్ అయినా కోర్టు ఎందుకు సిబిఐ ఉంటుంది సిబిఐ ఎందుకుంది ఇలాంటి పెద్ద విషయాలు ఇంతకంటే పెద్ద విషయం ఏముంది సిబిఐ ఎంక్వైరీకి కోట్ల మంది తిరుపతి దేవస్థానం అంటే ప్రపంచంలోనే హిందువులకు ఒక పెద్ద